Sudheer Babu గారు, ఒక క్వశ్చన్ అండి. లంకె బిందెల కోసం తవ్వినప్పుడు మీకు ఇంకొక మాయాదీపం కూడా దొరికింది అనుకోండి. మూడు కోరికలు ఏదైనా కోరుకోమంటే మీరేం కోరుకుంటారు?
Taste Daily. Taste the Daily.
మూడేనా?
మూడే. It is a limited offer, we don't have more, only 3.
First Jatadhara పెద్ద హిట్ అవ్వాలని కోరుకుంటాను. మహేశ్ బాబు రాజమౌళి గారి సినిమా ఫస్ట్ నేనే చూడాలని కోరుకుంటాను. అండ్ మహేశ్ బాబు గారితో ఓ సినిమా మేబీ కృష్ణ గారిని కనిపించాలని కోరుకుంటాను. కృష్ణ గారు కనిపించాలని కోరుకుంటాను.
వావ్, సూపర్ అండి. సో ఈ రాజమౌళి గారు మహేశ్ బాబు గారి సినిమా మీరు ఫస్ట్ చూడడం అయితే జరిగిపోద్దండి, మాకు తెలుసు. ఎలాగో ప్రీమియర్ ఉంటుంది కాబట్టి మీకు తప్పకుండా అది జరిగిపోతుంది. అలాగే మీరు ఎలాగైతే గోస్ట్ హంటింగ్ చేస్తూ ఉన్నారో మేము కూడా చేస్తూ ఉంటే ఒకటి మాకు వినిపించింది, ఒకసారి మీకు వినిపిద్దాం అనుకుంటున్నాం, వింటారా? ఒక్క నిమిషం అండి, just technology we are using it.
Sudheer, నేను మర్చిపోయావా? నేను నీ కోసం అదే ఫార్మ్ హౌస్లో వెయిట్ చేస్తున్నా. <laughs> మన ప్రేమ కథ మళ్ళీ ఎప్పుడు స్టార్ట్ చేస్తాం? <laughs>
ఇది కొంచెం డబ్బింగ్ దయ్యం, అందుకని దానికి కొంచెం హిందీ తెలుగు వచ్చనమాట. ఇప్పుడు ఏం గెస్ చేయొద్దు మీరు, కానీ మీ మైండ్ కొంచెం ఆ దయ్యం రీడ్ చేయగలుగుతోంది, ప్రొజెక్షన్స్ ఇస్తోంది. మీ మైండ్లో నుంచి వచ్చే ప్రొజెక్షన్ ఏంటో ఒకసారి చూద్దామా? సో సుధీర్ గారి మైండ్లోని ప్రొడక్షన్ కాదు ప్రొజెక్షన్ చూద్దాము. ఏయ్, నా ప్రొజెక్షన్ వేసారేంటి? ప్లీజ్ దయ్యం PCR please respond. Projection ఇలా వచ్చింది. ఇది నిజం అవ్వాలని మేము అనుకుంటున్నాం, మీరేమంటారు?
నేను కూడా నిజం కోరుకుంటున్నాను కుదిరితే.
సూపర్ అండి. సో మీ అబ్బాయి is looking simply super, congratulations to you. ఇంకా కొన్ని ప్రొజెక్షన్స్ ఉన్నాయి, కానీ శైలేష్ గారు మిమ్మల్ని ఒకటి అడగాలనుకుంటున్నాం. బాబు ఎక్కడమ్మా?
Taste Daily. Taste the Daily.